G S M మాల్కి జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న Miyapur హెచ్ఎంటి స్వర్ణపూరి కాలనీ లొకేషన్లో మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీలో brand new two B H K flat అయితే సేల్కి రావటం అయితే జరిగింది. మీకు ఇవాళ సేల్కి వచ్చిన ప్రాపర్టీకి స్క్రీన్ పైన డైరెక్ట్గా ఓనర్ నెంబరే ఇచ్చాను, మీరు డైరెక్ట్గా ఓనర్ని అప్రోచ్ అవ్వచ్చండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి త్రీ ఏకర్స్లో H M D A and RERA approved permission తోటి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. మనకి ఇక్కడ టోటల్గా seven Blocks ఉంటాయండి. టోటల్ యూనిట్స్ వచ్చేసి ఇక్కడ త్రీ హండ్రెడ్ యూనిట్స్ అయితే ఉంటాయి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ అపార్ట్మెంట్కి ఎమ్యూనిటీస్లో చూసుకున్నట్టయితే car parking, bike parking, twenty four by seven security ఉంటుంది, watchman room, C C T V cameras and each టవర్కి two lifts ఉంటాయి, children play area, club house, gym, multipurpose hall, ఇలా సో మెనీ ఎమ్యూనిటీస్ అయితే ఉంటాయి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ఫ్లాట్ సైజ్ చూసుకున్నట్టయితే థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీలో వెస్ట్ ఫేసింగ్లో ఈరోజు ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. బ్లాక్ త్రీలో flat number four zero seven అండి ఈరోజు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి. అండ్ ఈ ఫ్లాట్కి యూడిఎస్ షేర్ చూసుకున్నట్టయితే ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. ప్రజెంట్ మనకి ఏరియాలో ల్యాండ్ కాస్ట్ గజం వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్ నుంచి నైంటీ థౌజండ్ అయితే ఉన్నదండి ఇక్కడ వచ్చేసేసి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ చూసుకున్నట్టయితే సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అంతా కలుపుకొని. అండ్ ఈ ప్రైస్ కూడా మనకి స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ ఓనర్ కనుక మీ కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవటం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా మనకి ఇక్కడ ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో చాలా వరకు సెట్ బ్యాక్స్ ఉండటం వల్ల. అండ్ ఈ ప్రాపర్టీకి వాకబుల్ డిస్టెన్స్లోనే సూపర్ మార్కెట్స్, గ్రాసరీ స్టోర్స్ అన్నీ కూడా వెరీ నియర్ బైలోనే ఉంటాయి. అండ్ స్కూల్స్ చూసుకున్నట్టయితే హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోపులోనే Srichaitanya techno school, Master Minds, play schools and ఇలా చాలా వరకు స్కూల్స్ కూడా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ అవ్వండి. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thanks for watching video.